తొండమానునిచే ఆలయ నిర్మాణం. తొండమానునిచే ఆలయ నిర్మాణం. తొండమానుడు శ్రీనివాస ప్రభువుకు నమస్కరించి పరమాశ్చర్యంతో, స్వామి, మీ దయ వలన నా పూర్వజన్మ వృత్తాంతము తెలిసినది. ఆనాడు రంగదాసుడిగా జన్మించి నారాయణాద్రిపైన పూల తోటను స్వామి పుష్పాలంకరణ కోసమని నిర్మించిన ఆ పుణ్యమే నాకు ఈనాడు ఈ తొండ మండలమునకు చక్రవర్తిగా ప్రభువుగా పుట్టించే రాజయోగం కలిగించిన పుణ్యము. భగవంతుడైన నీ మహిమను కేవలం మానవులమైన మేము ఎలా అర్థం చేసుకోగలం? గత జన్మలో నేను చేసిన ఆ కాస్త పుణ్యమునకే పరమాత్ముడైన నీవు అంతగా సంతోషించిన కారణం వల్లనే నాకు ఈ పుణ్యము లభ్యమైంది. కాబట్టి దయతో ఓ శ్రీనివాస ప్రభో, ఈ జన్మలో నేను చేయగల సేవ ఇంకా ఏమైనా ఉంటే ఆజ్ఞాపించు. నేను నీ నుండి పొందిన మేలుకు తగ్గట్టుగా నీకు తగిన సేవలు నర్చి ఇక నాకు మరుజన్మ లేకుండా నీ యందు ఐక్యమై అయ్యేలా మోక్షం ప్రసాదించు. కాబట్టి నా మీద దయతో నా కర్తవ్యాన్ని ఉపదేశించు అని ప్రార్థించాడు. అందుకు శ్రీనివాస ప్రభువు, ఓ తొండమానుడా, నీకు నా యందుగల భక్తికి చాలా సంతోషించాను. నీవు పూర్వజన్మమున పెంచిన పుష్పవనాన్నే బాగు చేయించి మహారాజులు విహరించడానికి సరిపడే ఉద్యానవనంగా ఇప్పుడు దానిని తీర్చిదిద్దు. అలాగే ఈ నారాయణాద్రిపై నున్న సమస్త మానవులకు నా యొక్క దర్శనం, పూజ, సమస్తమైన సేవలు, అనుగ్రహం లభించుటకు అనువుగా ఒక చక్కని ఆలయాన్ని నిర్మించు. దానిపై బంగారు కలశములతో సమస్త శుభలక్షణములు గల ఆనంద నిలయ విమానమును మహర్షి ప్రోక్తమైన ఆగమశాస్త్ర సహితముగా అన్ని వసతులు కలిగి ఉండేలాగా నిర్మాణము చేయించు. దానిలో భోజనశాల, ప్రసాదములు, పిండి వంటలు వండించే పాకశాల, స్నపన మండము, సమస్త ప్రజలు నన్ను దర్శించుటకై ఒక బంగారు వాకిలి నిర్మాణం చేసి దానిపై సామ్రాజ్య విగ్రహంతో సహా జేగంటలను పెట్టి వాటి గంభీరమైన శబ్దంతో ఓంకారనాదాన్ని ఈ వెంకటాచల పర్వతంలోని అన్ని దిక్కులలో ప్రతిధ్వనించేలాగా ఏర్పాటు చేయించు. అంతేగాక ధనాగారము, ధాన్యాగారము, విలువైన నవరత్న ఖచ్చితములైన సమస్త భూషణములు భద్రపరచుటకు అవసరమైన కోశాగారము, అలానే సుగంధ వస్తువులైన శ్రీకర్పూరము అంటే పచ్చకర్పూరం, కస్తూరి, కుంకుమ పువ్వు, చందనము, యాలకులతో పాటు పునుగు, జువ్వాది మొదలైన సువాసన ద్రవ్యములతో పాటు సుగంధపు కప్పు, సంపెంగ తైలము, చందన తైలముల వంటి 32 సుగంధ వస్తువులను భద్రపరచి లేపనములు తయారు చేయుటకై ఒక పరిమళపు అరను నిర్మించుము. శ్రీచందనము తీయుటకు, పుష్పమాలలు కట్టుటకు సమస్తమైన పిండి వంటలు, ప్రసాదములు, వంటలు మహానైవేద్యమునకు సిద్ధము చేయుటకు మహానైవేద్య కాలంలో వేదోక్త ప్రకారముగా నాకు సమర్పించినది సమస్త భక్తులకు ప్రసాదంగా వినియోగించున్నట్లుగా కట్టడి గావించుము. ఎందుకనగా ఈ కలియుగములో రానున్న కాలంలో ప్రజలు లెక్కలేనన్ని పాపాలు చేసి ఆ చెడు కర్మ ఫలితంగా జీవితంలో దారిద్ర్యం, తిండికి లేకపోవుట, రోగములు, జైలు శిక్ష వంటి మరణం వంటి గండములు, ఇంకా నానా విధములైన ప్రమాదముల చేత పీడించబడి వేరే దిక్కు లేక బాధలు భరింపలేక అన్యథా శరణో నాస్తి, అన్యథా శరణో నాస్తి, నీవు తప్ప మాకు వేరే దిక్కు లేదు, నీవు తప్ప మాకు వేరే దిక్కు లేదు, కలౌ వెంకట నాయకాహ, కలౌ వెంకట నాయకాహ అంటూ భయం వల్లనో లేక భక్తి వల్లనో నా పాదముల వద్దకే చేరతారు. అందుకని అలాంటి వేలాది మంది ప్రజలు దర్శించుకోవడానికి అనువైన ఆనంద నిలయ దేవాలయ మందిరమును నీవిప్పుడే ముందుగా నిర్మించాలి. దీనికి తోడు ఆలయ పవిత్రత, పరిశుభ్రత, మడి ఆచారము, శుచి శుభ్రతలు రక్షింపబడినట్లుగా ప్రతినిత్యము వేద పారాయణ జరగాలి. సమస్త పురాణములు, అష్టోత్తర సహస్రనామ స్తోత్ర పారాయణములు, వేద పారాయణము నిత్యము జరగాలి. అంతేకాదు, ఆ పారాయణ చేసే బ్రాహ్మణోత్తములకు తగు విధంగా ప్రతిఫలాన్ని దక్షిణగాను జీవనోపాధి నిమిత్తమై నిత్యోపహారములైన భోజనములు, వస్త్రములు, ఉండడానికి నివాసము మొదలైనవన్నీ ఏర్పాటు చేయాలి. ఉత్సవాలకు, ఊరేగింపులకు తగ్గ తిరువీధులను కూడా ఏర్పాటు చేయవలెను. ఉత్సవాలకు, ఊరేగింపులకు తగ్గ తిరువీధులను కూడా ఏర్పాటు చేయవలెను. అంతేకాక ప్రతి కన్యామాసంలోనూ బ్రహ్మోత్సవము ఒక మహాక్రతువుగా ప్రతి సంవత్సరం జరిగేలాగా వాటికి తగు యాగశాలలు, ప్రసాద మండపము, కళ్యాణ మండపములను అన్ని వసతులతోనూ ఎత్తైన ప్రాకారము మీద భద్రమైన గోడల వంటి ద్వారబంధములతోనూ ప్రాకారములతోనూ ఒక చక్రవర్తికి తగున అంతస్తుకు తగినటువంటి ఆలయాన్ని నాకై నిర్మించు. దీనిని విశ్వకర్మ సహాయంతో నిర్మించబడేందుకు దేవతానుగ్రహమున నీకు ప్రసాదిస్తాను. దీనివల్ల ఆశ్చర్యమగు రీతిలో క్షణముల మీద వాటంతటవే అన్ని పనులు నిర్వహించబడును. భవిష్యత్తులో నా కళ్యాణ ఉత్సవము జరిపించుటకు ఒక వసంత మండపము, కళ్యాణ మండపము, 1000 స్తంభముల మంటపం, నాట్య నృత్య గాన సాహిత్య కళలకు ఉత్సవములు జరిగే రంగ మంటపము, సాహిత్య కళలకు ఉత్సవములు జరిగే రంగ మంటపములను సమస్తము ఒక మహారాజుకు తగ్గ అంతస్తులో నిర్మించుము. దీని యొక్క అనంత పుణ్యము వలన నీకు నా మహానుగ్రహము తప్పక లభించగలదు. అంతేకాదు, మహారాజు అయిన నీకు శత్రు భయం లేకుండా నిన్ను రక్షించడానికి నా చక్రాయుధం నీకు కాపలాగా, నా పాంచజన్యము సదా నీకు రక్షణనిచ్చును. ఇదే వాటిని ఆజ్ఞాపించుచున్నాను అని శ్రీనివాస ప్రభు అపరిమితమైన దయతో తొండమాన్ చక్రవర్తికి రక్షణగా తన శంకు చక్రములను సహితము ప్రసాదించాడు. తాను మాత్రము నిరాయుధుడై కేవలం నారాయణ స్వరూపంతో భక్తులకు మోక్షమిచ్చే అనుగ్రహమూర్తిగా కొండపై నిలిచాడు. భక్తులకు శరణాగతిని చూపే అభయ వరద హస్తంతో రెండవ చేతిని మోకాటిపై ఊతంగా ఆంచి యోగమూర్తి అయి తొండమాను నిర్మించే దేవాలయంలో కలియుగ దైవంగా ఈ జగత్తును పరిపాలించగలనని చెప్పి శ్రీనివాస ప్రభువు తొండమానునికి అభయమిచ్చాడు.